ఎంతమంది రెడీగా ఉన్నారు? వెంటనే 50 లైక్స్, 50 లైక్స్ అయితే కంప్లీట్ చేసేసేయండి. 50 లైక్స్ కంప్లీట్ చేయండి. మనం గివ్ అవేని స్టార్ట్ చేద్దాం. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ అన్నమాట. మనకి ఇంకొంచెం కాస్ట్లో బ్యాగ్ ఈ విధంగా వచ్చేస్తుంది. బ్యాగ్ చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది కూడా మంచి వీవింగ్లో శారీ, శారీ మొత్తం కూడా మంచి వీవింగ్ వచ్చేసిందండి, జెర్రీ వీవింగ్. శారీ మాత్రం number 1 quality, best quality, price కూడా చాలా రీజనబుల్. మనకి 10% డిస్కౌంట్ నడుస్తుంది కాబట్టి. ఓకే, ఒకసారి అయితే ఓపెన్ చేస్తాను మీకోసం. అసలు బ్యాగ్ చూడండి ఎంత బాగా ఇచ్చారో, బ్యాగ్ చూడండి ఎంత బాగా ఇచ్చారో.
నేనేది అన్నా బాగుంది కన్నా అంటూ.
శారీ మొత్తం కూడా కాపర్ వీవింగ్ అండి, జెర్రీ కాపర్, కాపర్ జెర్రీ. ఫ్రెండ్స్ ఒకసారి చెప్పండి, ఈ నంబర్ మీకు ఏమన్నా రివర్స్లో కనపడుతుందా, నార్మల్గానే కనపడుతుందా? నంబర్ రివర్స్లో కనపడుతుందా, నార్మల్గా కనపడుతుందా? ఒక్కసారి చూస్తున్న వాళ్ళు చెప్పండి, రివర్స్లో ఉందా లేకుంటే నార్మల్గా ఉందా ఒక్కసారి చెప్పండి.
రండి రండి రండి, ఎంతమంది రెడీగా ఉన్నారు వచ్చేసేయండి, ఫాస్ట్గా వచ్చేసేయండి. మీకు నేను చూపించిన నెంబర్ రివర్స్లో ఉందా నార్మల్గా ఉందా ఒక్కసారి చెప్పేసేయండి. రివర్స్లో ఉంది, రివర్స్లో ఉంది అనుకుంటే నేను నంబర్ చెప్తాను, ఒక్కసారి చూడండి. 8309824551 అన్నమాట. శారీ మంచి లోటస్ లోటస్ వచ్చేసే శారీ మొత్తంలో నేను ఓపెన్ చేస్తాను చూడండి మీకోసం. శారీలో పళ్ళు పార్ట్ అయితే మనకి ఈ విధంగా ఇచ్చేసారు. చూసారా, పళ్ళు పార్ట్ మనకి ఈ విధంగా ఇచ్చేసారు. కింద కూడా కాపర్ వీవింగ్ జర్రీ పట్టులు అయితే ఇచ్చేసారు. రివర్స్ ఏనా? అందుకని నంబర్ కావాలంటే.